హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోని చూస్తారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈరోజు అల్లు అర్జున్ గారు వైసీపీ తరఫున ప్రచారం చేస్తున్నారు. ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలుపుతున్నట్టు, ఇందుకోసం అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి ఈరోజు నంద్యాల వెళ్లారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ దంపతులు మద్దతు తెలుపుతున్నట్లు వివరాలు. అల్లు అర్జున్ ఫ్యామిలీకి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి దంపతులు స్నేహితులుగా ఉన్నారని, ఈ క్రమంలో గత ఎన్నికల సమయంలో కూడా వైసీపీ నేత శిల్పా రవిచంద్ర రెడ్డికి తమ మద్దతు తెలియజేశామని ఆయన బెస్ట్ విషెస్ చెప్తూ సోషల్ మీడియాలో లేఖను పోస్ట్ చేశారని చెప్తున్నారు. అయితే ఈసారి అల్లు అర్జున్ దంపతులు నేరుగా నంద్యాలకు వెళ్లి వైసీపీ అభ్యర్థి రవిచంద్ర రెడ్డికి ఆతిథ్యం స్వీకరించారు. అయితే వైసీపీ మద్దతుగా కాకుండా తన స్నేహితుడైన రవిచంద్ర ఇంటికి అల్లు అర్జున్ తన మద్దతును తెలియజేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఏపీ ఎన్నికల ప్రచారం నేటితో ముగియనున్నట్లుగా చివరి రోజున రవిచంద్ర రెడ్డి మద్దతుగా అల్లు అర్జున్ నంద్యాల వస్తుండడంతో తన స్నేహితులు, తన ఫ్యాన్స్కు సంబరపడిపోతున్నారు అని అల్లు అర్జున్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్పై జనసేన నుంచి తీవ్రమైన విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. ఇటీవల అల్లు అర్జున్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నా జీవితాన్ని జనసేనకి అంకితం చేస్తూ మీకు ఎంచుకున్న మార్గం గురించి నేను ఎప్పుడూ గర్వపడుతున్నాను. కుటుంబ సభ్యులుగా నా ప్రేమ, మద్దతు ఎప్పుడూ మీకు ఉంటుందని అంటున్నారు. ఈ ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుంటున్నానని అని అల్లు అర్జున్ పేర్కొన్నారు. ప్రస్తుతం ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ ఒక రకమైన యుద్ధమే చేస్తున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ ఏర్పాటులో. అయితే ప్రస్తుతం వైసీపీకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ ఒక రకమైన యుద్ధమే చేస్తున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ ఏర్పడటంలో పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర. వైసీపీ అదంతా పోరాడుతున్న పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపిన అల్లు అర్జున్ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న తన స్నేహితుడి మద్దతుగా ఆయన ఇంటికి వెళ్లడంపై పలువురు జనసేనపై మెగా అభిమానులు విమర్శలు చేస్తున్నారు. స్నేహితుడికి మద్దతు తెలపడం తప్పులేదని, ఒకవైపు పవన్ కళ్యాణ్కు మద్దతు ఉంటుందని చెప్పి వైసీపీ అభ్యర్థి కలవడానికి వెళ్ళవలసిన పనేముంది ప్రశ్నించారు. అల్లు అర్జున్కు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.